Bhupalpally మంజూర్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. మహిళలు తీరొక్క పూలతో అందంగా బతుకమ్మను పేర్చి బతుకమ్మ పాటలతో సందడి చేశారు. కాగా సద్దుల బతుకమ్మ సంబరాల్లో వరంగల్ రూరల్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ గండ్ర జ్యోతి సద్దుల బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. ఆడపడుచులతో కలిసి బతుకమ్మ ఆడారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు చాటి చెప్పేలా బతుకమ్మ వేడుకలు జరుపుకున్నారు. ఇదిలా ఉంటే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజు దుర్గామాత శ్రీ సరస్వతీ దేవి అవతారంలో దర్శనమివ్వగా సాయంత్రం అమ్మవారికి లలితా సహస్ర పారాయణం, కుంకుమ పూజ, అర్చన కార్యక్రమాలను నిర్వహించారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మొదటి రోజు నుండి దుర్గాదేవి పలు రూపాల్లో భక్తులకు దర్శనమిస్తుంది. మంగళవారం తొమ్మిదో రోజు దుర్గాదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దుర్గామాతకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తున్నారు ఆలయ ధర్మకర్త. Bhupalpally మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి, మాజీ వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
Bhupalpally ప్రజలందరికీ కూడా మరి ముందస్తుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఆ Bhupalpally లో మంజూర్ నగర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాము. మరి ఇక్కడ నవరాత్రులను పురస్కరించుకొని తొమ్మిదో రోజుకి ఈరోజు చేరడం జరిగింది. తొమ్మిది రోజులుగా మరి అమ్మవారిని రోజొక అలంకారంలో లక్ష్మీ అమ్మవారిని, ఆ దుర్గా అమ్మవారిని పూజిస్తూ అందరికీ కూడా బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి తొమ్మిది రోజులుగా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. దాంతో పాటుగా మరి దాదాపు ఇది ఆరో సంవత్సరం ఆరో సంవత్సరం ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా క్రమం తప్పకుండా చేస్తూ ఉన్నాం. దాంతోపాటు సప్తశ దుర్గా సప్తశతి పారాయణం కూడా రోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అభిషేకము, షోడశోపచార పూజలు అన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ఆ సృష్టి స్థితి లయకారిణి అయినటువంటి అమ్మవారు మహిషాసుర మర్దిని మహిషాసుర మర్దిని రూపంలో మరి ఈ తొమ్మిది రోజులలో చండముండులని వధించి మరి విజయాన్ని సాధించినటువంటి రోజులుగా మనకు పురాణాలు చెప్తా ఉన్నాయి, మనం తెలిసినటువంటి విషయము. మరి అందులో భాగంగానే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు చాలా ఎంతో శక్తివంతమైనటువంటి దినాలు ఈ తొమ్మిది రోజులు. కాబట్టి ఇక్కడ మరి చాలా ఉపవాస దీక్షలో ఉండి ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా ఘనంగా భక్తి శ్రద్ధలతో ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఆ అమ్మవారు దయ వలన అందరూ బాగుండాలి. ఎందుకంటే ఆ దుర్గ సప్తశతి పారాయణం అనేది చాలా పవిత్రమైనటువంటి, చాలా మహిమాన్వితమైనటువంటి పారాయణం. ఆ పారాయణం చేస్తే, వింటే ఆ ఉన్న చుట్టుప్రక్కల ప్రాంతం కూడా అంతా కూడా బాగుంటుందనే ఒక సదుద్దేశంతో లోక కళ్యాణం కోసం చేస్తూ ఉన్నాం. రేపు పదో రోజు పూర్ణాహుతి కార్యక్రమం మరి అమ్మవారికి, ఎందుకంటే తొమ్మిది రోజులు పారాయణం చేసి మళ్ళీ పదో రోజు పారాయణంతో పాటుగా హోమం చేసే కార్యక్రమం చాలా గొప్పనైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని Bhupalpally ప్రజలకు ప్రత్యేకంగా మరి నేను నా ఆహ్వానంగా, ప్రత్యేకమైనటువంటి ఆహ్వానంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అందరూ కూడా వచ్చి ఆ అమ్మవారిని మరి కొలిచి ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షలకు పాల్గొ పా పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా మంజూర్ నగర్ ఆలయంలో ఇంతకుముందు మనం ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ఏ రకంగా అయితే రోజు ఒక అవతారంలో కొలుస్తామో, మన తెలంగాణ ప్రాంతంలో కూడా మరి పూలతోని బతుకమ్మను పేర్చి గౌరమ్మని పెట్టి రే తొమ్మిదో రోజు గౌరమ్మని మళ్ళీ నీళ్ళల్లో సాగనంపి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మమ్మల్ని అందరినీ కూడా పిల్ల పాపల్ని చల్లగా ఉండమని ఆ గౌరమ్మని కోరుకుంటాం. అందులో భాగంగానే నిన్న మంజూర్ నగర్ Bhupalpally ఆలయంలో మరి చాలా ఘనంగా ఇక్కడ అందరూ వచ్చి కూడా బతుకమ్మను ఆడుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఏది ఏమైనా మరి అందరూ కూడా రేపు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.